కూకట్పల్లి నియోజకవర్గం అల్లాపూర్ డివిజన్ రాజీవ్ గాంధీ నగర్లో శ్రీగణేష్ యూత్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కొండల రమేష్, కొండలరావు ఆధ్వర్యంలో గణపతి నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గత 40 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం వినాయక చవితి సందర్భంగా చాలా గ్రాండ్గా నవరాత్రులు నిర్వహిస్తామని తెలిపారు. వినాయక చవితి మొదటి రోజు నుండి తొమ్మిదవ రోజు వరకు కాలనీలోని సభ్యులంతా ఏకతాటిపై ఉండి నవరాత్రులు దిగ్విజయం చేస్తారన్నారు. ప్రతి సంవత్సరం 2000 మందికి అన్నదాన కార్యక్రమం ఉంటుందని తెలుపుతూ, ఈ ఆదివారం లడ్డు వేలంపాట, సాయంత్రం గణేష్ నిమజ్జన కార్యక్రమం ఉంటుందని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యూత్ అసోసియేషన్ సభ్యులు, కాలనీ వాసులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
లంబోదర, లంబోదర. హే మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినవు. పూలమాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినవు.
మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినం. పూల మాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినం.
పేదవాని దేవాని పూజిత అందుకోహారతి.
గజానన గణపతి గజముఖుడే.
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం. గం గణ గణ గం గణేశ గం గణ గణ గం.
భజనతో భక్తి చూపు పొంగిపోతడే.
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం. గం గణ గణ గం గణేశ గం గణ గణ గం.
సినుకమ్మ కురిసిందో సిందేసేటోళ్ళం, మాసేను సెలకల్లో సమటా సుకాలం, కాలాలే కళ్ళంలో రాసులయ్యేలా, దీవించు మా బతుకు వెలిగిపోయేలా, నిన్ను నిలిపి నవరాత్రులే మై మరిచిపోతాములే.
మరిచేలా కైలాసమే కోలాటాలే వేస్తాములే. ఇరుకనుకోకే మండపాన్ని మా మనసే విశాలమంట, సాలనుకోవే సరిపోకుంటే మా సిన్ని లడ్డే.
నువ్వుంటే చాలంట పోదాం సరదా ఉల్లాసంగా మాతో.
గజానన గణపతి గజముకుడే.
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం గణ గణ గం గణేశ గం గణ గణ గం.
భజనతో భక్తి చూపు పొంగిపోతడే.
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం గణ గణ గం గణేశ గం గణ గణ గం.
మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినం. పూల మాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినం. ఆ ఎండి ఎన్నెల్లో ఎండి కొండల్.
ఉత్సవాల శుభాకాంక్షలు. అలాగే గత 40 సంవత్సరాల నుంచి మేము గణేష్ ఉత్సవాలు చాలా ఘనంగా చేసుకుంటున్నాం. ఎటువంటి మంచి అంత కార్యక్రమాలు చేసుకుని గత 40 సంవత్సరాల నుంచి ఈ గణేష్ ఉత్సవాలు జరుపుకుంటున్నాం. అలాగే గణేష్ ఉత్సవాలు జరుపుకునేటోళ్ళు కూడా మంచిగా జరుపుకొని ఎటువంటి విభేదాలు లేకుండా తీసేటప్పుడు కూడా అందరూ కూడా సపోర్టింగ్గా ఉండి ఎటువంటి ఆపద జరగకుండా చూసుకొని మంచిగా గణేష్ నవరాత్రులు అంతా కూడా అన్నదాన కార్యక్రమాలు కానీ నిమజ్జన కార్యక్రమంలో కూడా అందరూ పాల్గొని మంచిగా ఉండి టీం సభ్యుల కింద అందరూ ఉండి మంచిగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ లడ్డు వేలం పాటలో కూడా మాకు ఒక ప్రత్యేకత ఉంది. గత 20 సంవత్సరాల నుంచి కూడా మా లడ్డు పాటకి అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొంటారు. అలాగే ఆదివారం రోజు నిమజ్జన కార్యక్రమం ఉన్నది. ఆదివారం సాయంత్రం 5 గంటలకి లడ్డు వేలం పాట జరుగుతుంది. అనంతరం తర్వాత గణేష్ నిమజ్జనానికి బయలుదేరుతారు. ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. మా దగ్గరికి ఎప్పుడు కూడా 1500 నుంచి 2000 మంది అన్నదాన కార్యక్రమం ఎప్పుడు కూడా గత 20 సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంటుంది. జై బోలో గణేష్ మహారాజ్. Ganesh youth association, Shri Ganesh youth association Nagar, Shri Rajiv Gandhi Nagar, Allapur division, Rajiv Gandhi Nagar, Shri Ganesh.
పేరు కొమ్ములు కొండలరావు అండి. గణేష్ యూత్ అసోసియేషన్ వారు గత 20 సంవత్సరాల నుంచి గణేష్ని పెడుతూ మరి అనేక కార్యక్రమాలు, మరి అదే రకంగా మరి నిమజ్జనం కానీ, మరి లడ్డూ పాట కానీ, మరి అదే రకంగా మరి ఏదైతే అన్న సందర్భం ఉందో భారీ ఎత్తులో మరి బాగా చేయటం జరుగుతుంది. మరి అందరూ కూడా చక్కగా ఉత్సాహంగా రాజీవ్ గాంధీ నగర్లో అందరూ కలిసి వస్తారు. మాకు ఎప్పుడు కూడానే నిమజ్జనం కూడా ఎటువంటి గొడవలు లేకుండా చక్కని కార్యక్రమంలో అందరూ పాల్గొంటారు. అదే రకంగా లడ్డు ఎవరైతే పాడుకుంటారో వాళ్ళు మరి జరిగింది చెప్పుకోవాలి. మరి ఇల్లు కట్టుకున్నారు, లడ్డు చక్కగా జీవిస్తూ మరి వ్యాపారాలు కూడా చేసుకుంటున్నారు, పనులు కూడా చేసుకుంటున్నారు. అదే మా లడ్డు ఉదాహరణ. ఈవేళ అన్నదానం దగ్గర దగ్గరగా మరి 2000 మంది నుంచి 3000 మంది దాకా ఈవేళ అన్నదాన కార్యక్రమం. అలాగే ఒకళ్ళు 5 కట్టల బియ్యం, మరి అదే రకంగా అందరూ కూడా తోసింది తోసింది నూనె కానీ అనేక రకాల సౌత్కి ఈ కార్యక్రమాలు జయప్రదం చేస్తున్నాం.